హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Ayaz. ఫ్రెండ్స్, పేదవారి కోసం ఒక అడుగు ముందుకేసి parliament లో ఈయన మాట్లాడాడు అని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత మీ అభిప్రాయం అయితే కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. బీజేపీ ప్రభుత్వంపై ఈయన చేసిన వాక్యాలేంటో నేనైతే క్లియర్ కట్గా అయితే చెప్తాను. మీరు ప్రభుత్వంలో రాకముందైతే ఒక సాధారణ వ్యక్తి 10 గంటలకు పనికి వెళ్ళి 5 గంటలకు ఇంటికి వచ్చి ఎలాంటి టెన్షన్ లేకోకుండా అయితే నిద్రిస్తుండేవాడు. కానీ పొద్దున 5 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పనిచేసిన ఇప్పుడు పూట గడవటం లేదు, అదే ఎందుకు అని ఈ వాక్యాలు అయితే చేయడం అయితే జరిగింది. కానీ అక్కడే ఉన్న నిర్మలా సీతారామన్, అలాగే అమిత్ షా, అలాగే మోదీ ఎలాంటి రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. కానీ ఆ వాక్యాలు ఏంటంటే, మీరు ఇలా పేదవారిపై ఇలాంటి చిన్న వస్తువులకి జిఎస్టీ రూపంలో పెద్ద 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 డబ్బులు వేస్తే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి, వాళ్ళ కుటుంబాలు ఎలా సాగుతాయని ఆయన అయితే point to point, point to point అయితే ఒక్కసారిగా ఆట ఆట ఆడుకున్నాడని చెప్పుకోవచ్చు. ముందు ఏం చెప్పాడంటే, ఒక చక్కెర, ఒక పాలు, ఆ తర్వాత నెయ్యి, అలాగే చిరుధాన్యాలు, ఆహార పదార్థాలు, ఇలా ప్రతి ఒక్క వాటికి మీరు జిఎస్టి పెంచుకుంటూ పోతే ఆ జిఎస్టి రూపం వ్యాపారులకు కాదు, చిన్నకారి పేద రైతులపైన అలాగే పేదవాళ్ళ మీద పడుతుంది అనేసి ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ నేను క్లియర్ కట్గా ఏం చెప్తున్నానంటే, ఇక్కడ పార్టీలు కానీ ఇక్కడ ఏ వ్యక్తి మాట్లాడాడు అని కానీ నేను మాట్లాడటం లేదు. కానీ అక్కడ నేను ఒక పాజిటివ్ పాయింట్ అయితే పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ టైంలో ఒక 500 రూపాయలు మనం మార్కెట్కి తీసుకెళ్ళిపోతే ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. కానీ ఒక లో క్లాస్ వాళ్ళు, బీద పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎలా బతుకుతారు మీరే చెప్పండి. ఒక చిన్న వస్తువు నుంచి పై వస్తువు దాకా ఇలా రేట్లు పెంచుకుంటూ పోతే ఎలా అని నేనైతే మీకైతే క్వశ్చన్ వేస్తున్నాను. సేమ్ అలాగే ఇప్పుడు నేనైతే ఎలాగైతే చెప్పానో నేనైతే ఆయన parliament లో కూడా అలాగే చెప్పడం అయితే జరిగింది. మీరు పెద్ద పెద్ద డబ్బున్న వాళ్లకు బకాయిలు అడగరు, మీరు అలాగే పెద్ద ఉద్యోగం చేసే వాళ్లకు బకాయిలు అడగరు. కానీ ఒక చిన్న రైతులు కానీ, ఒక చిన్న చిన్న వ్యాపారులకు కానీ, మధ్యతరగతి ప్రజలకు కానీ, అలాగే బీద పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు మాత్రం బకాయిలతో చంపేస్తారు. ఏంటి ఈ ప్రభుత్వం, ఐకమత్యం రావాలంటే ఎలా వస్తుంది అని ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. సో క్లియర్ కట్గా ఏంటంటే, ఇప్పుడు మనం ఉండే జనరేషన్లో ఇప్పుడు 10,000 పెట్టినా ఏ ప్రయోజనం అయితే ఉండదు. కాబట్టి 10,000 పెడితేనే ఏ ప్రయోజనం లేదు అంటే, ఒక బీద పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎలా బతుకుతారు? ఇంతింత పెద్ద రేట్లో మీరు GST అనే పేరుతో వ్యాపారాలు చేస్తే ఆ వ్యాపారులు పేదవాళ్ళ నెత్తి మీదే వేస్తున్నారు. కాబట్టి వాళ్ళు 500 కాదు 1000 రూపాయలు సంపాదించిన వాళ్ళకి ఖర్చులు కూడా సరిపోవటం లేదు అని ఆయన ప్రశ్నించడం అయితే జరిగింది. సో ఇదైతే parliament లో జరిగిన క్లియర్ కట్ అయితే విషయం ఫ్రెండ్స్. కానీ ఈయన అప్రిషియేట్ నేను ఎందుకు చేస్తున్నానంటే, చిన్నకారి పనులు చేస్తూ అలాగే చిన్న చిన్న పేదవాళ్ళు అనేది మన దేశంలో చాలా ఎక్కువైతే ఉన్నారు. కానీ ఇది చాలా అయితే చాలా ఘోరమైన పరిస్థితి అనమాట. ఇప్పుడు పనికి వెళ్తేనే మనకు డబ్బులు అనేవి వస్తాయి, టెక్కాడితేనే డొక్కాడుకున్న సమయం కొంతమందికి అయితే ఉంటుంది. ఇలాంటి రేట్లు పెంచుకుంటూ పోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అని నేనైతే మీకైతే చెప్తున్నాను. సో ఈ వీడియో ఆయన చెప్పిన విషయాల్లో మీకు ఎలా అనిపించిందో కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి కింద అయితే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు అయితే వస్తుంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.